Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. ఎక్కడికి మళ్ళీ వాటర్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో నేను. సో మేము ఇవాళ వచ్చేసి ప్రొద్దుటూరు దగ్గర దువ్వూరు మండలం దగ్గర సో ఈ తెలుగుగంగ ప్రాజెక్ట్కి అయితే మేము వెళ్తూ ఉన్నాం అనమాట. తెలుగుగంగ ప్రాజెక్ట్ అంటే వాటర్ ఉండే ప్లేస్ అనమాట. సో మేము వెంట వెంటనే అయితే చిన్న చిన్న పిక్నిక్లకైతే వెళ్తూ ఉన్నామండి ఫ్యామిలీ వైజ్గా.
నీళ్ళు చూడు ఎట్లుందో.
ఫుల్ నీళ్ళు ఉన్నాయి.
ఇలా ఎవరన్నా ఉండి వాళ్ళు ముందు చూస్తుంటారు అత్తమ్మ, నీళ్ళు లోతు యాడుంటుంది.
ఇదే షాపు.
ఇదేనా?
కెనాల్ వాటర్ అవి, కెనాల్ వాటర్ కదా ఉన్నది కాదా?
కెనాలేలేరా?
కాలువేనా?
ఇట్లా కాలువలు ఎట్లున్నాయి తెలుసా పిన్ని? నీళ్ళు స్వచ్ఛంగా ఉంటాయి కాదనమాట, బాగా సత్తవగా తిని ఉంటారు.
చేపలు కాళ్ళు పెడితే భలే ఉంటాయి మేడం, దిగాలే కానీ. అజుడు మేము పోతున్నాయి గోట్లు.
చెప్పాను కదా దసరాకైతే ఇంటికి వెళ్ళాను. vlog-6గా ఇది పోస్ట్ చేస్తూ ఉన్నానండి. సో ఇదే అండి లాస్ట్ వ్లాగ్ అనమాట దసరా సిరీస్లో. సో ఈ వ్లాగ్ వచ్చేసి అందరం కలుసుకొని సేమ్ మేము ముందు ప్రీవియస్ వీడియోలో చూపించాం కదా, మేము అందరం కలిసి ఒక వాటర్ దగ్గరికి అయితే వెళ్ళాము రామేశ్వరం దగ్గర అని చూపించాను కదా. సో ఇది వచ్చేసి కొంచెం దూరం అనమాట, 30 కిలోమీటర్స్ అనమాట. వెళ్ళేకి 30 కిలోమీటర్స్కు, వచ్చేకి 30 కిలోమీటర్స్. ఒక ఆటో మాట్లాడుకొని, ఒక పెద్ద ఆటో మాట్లాడుకొని రాను పోను అప్ అండ్ డౌన్కి ఆయననే మేము ఫిక్స్ చేసేసుకొని ఆటోలో వెళ్ళిపోయాం. మార్నింగ్ వచ్చేసి 9 o'clock ఏమో స్టార్ట్ అయ్యాము. సో రిటర్న్ ఈవినింగ్ వచ్చేసి 4, 4:30 అయిందనమాట. సో రాను పోను అప్ అండ్ డౌన్కి అయితే ఆటోనే మాట్లాడేసుకున్నాం. చిన్నది కాదు, కొంచెం పెద్ద ఆటోనే అనమాట. వచ్చేసి ఇంట్లోనే అన్ని వంటలు చేసేసుకొని వెళ్ళామన్నమాట ఇక్కడికి. ఇలాంటి ప్లేస్లో వెజ్లో మంచి వెరైటీస్ కానీ, తర్వాత రోటి పచ్చళ్ళు కానీ, తర్వాత మనకి నాన్ వెజ్ అంటే ఇష్టము లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో నాన్ వెజ్ అయితే చేసుకుని వెళ్ళామండి. తెలుగు గంగా ప్రాజెక్ట్ ఇది ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా దగ్గర ప్రొద్దుటూరు నుంచి గుడిపాడు సైడ్న ఉంది. ఇది గుడిపాడు దగ్గర నుంచి కొన్ని ఫ్యూ కిలోమీటర్స్లో అయితే తెలుగు గంగా ప్రాజెక్ట్ ఉంది. వాటర్ ఫ్లో అయితే చాలా ఉంది. వాటర్ ఫ్లో చాలా అంటే చాలా చాలా ఉంది.
గంగమ్మ కూడా ఉన్నదంట, లోపలికి మునిగిపోయింది.
చూడండి ఎంత వాటర్ ఫ్లోనే ఉందో. మేమైతే ఇక్కడ నుంచి షేర్ ఆటో మాట్లాడుకొని డైరెక్ట్ అప్ అండ్ డౌన్ మేము మాట్లాడుకొని వచ్చాము. డైరెక్ట్ మా ఇంటి నుంచి ఇక్కడికి తెలుగు గంగా ప్రాజెక్ట్కి ఒక మినిమం 28 కిలోమీటర్స్, రాను పోను ఒక 55 కిలోమీటర్స్. ఆయన మాకు ఛార్జ్ చేసింది 1500, అంటే అప్ అండ్ డౌన్. ఇంటి దగ్గర నుంచి మా పిన్ని మటను రైస్ ఇవి చేసుకొచ్చి మేము చికెన్ కర్రీ చేసుకొని వచ్చాము. సో మేము ఇక్కడే ఎంచక్కా చల్లగా హాయిగా ఇక్కడ కూర్చొని తిందామని. వాటర్ ఫ్లో చూడండి ఎంత ఉందో. అబ్బబ్బబ్బా, ఇదంతా కొత్తగా పార్క్, కొత్తగా పార్క్ పడింది. కొంచెం భయంగా ఉంది, ఫోన్ పట్టుకొని వీడియో తీయాలా, ఫోన్ జారిపోతుందేమో అని భయము. ట్రైపాడ్ పెట్టుకొని తీస్తానా. వాటర్ ఫ్లో చూడండి ఎంత హెవీగా ఉందో. మో నిహాల్, ఏమిరా ఇంతుంది వాటర్ ఫ్లో. ఇక్కడ చూడండి, పల్లెటూరు కదా, పల్లెటూరుకి వస్తే ఆ స్మెల్లే వేరు. ఇక్కడ చూడండి,
నేను ఆగినా అని వాటి ముందర అవి రావట్లే ముందుకి.
మేకలు, మేకనేసుకొని పొట్టేలు కోసేసుకొని వట్టి ముక్కలు తింటే ఎండు ముక్కలు ఎంత బాగుంటాయో. మధ్యలో నేనున్నా శైలు, పొడుస్తాయి మేవి. అమ్మో
ఇది పొడుస్తుంది డబ్బుది. మా కొమ్ములు ఉన్నాయి.
నైని,
నవ్వు చూడు.
ఏ నైన్, ఓయ్ అబ్బా, ఓయ్ అబ్బా, ఎక్కిచ్చు ఎక్కిచ్చు.
అడిగితే నిలబెడతాడు మా.
ఓయ్ అమ్మా, ఇంకా
అది నవ్వుతుంది.
ఒకదాని ఇట్లా పట్టుకోమ్మా, ఇట్లా వీడియో తీస్తాను.
పాప వీడియో తీస్తా, వీడియో.
దామా దామా దామా. ఓయబ్బా, ఏమైంది చిట్టి తల్లి?
కాదు, ఒక్క మేక నిలబెట్టు, మేక మీద కూర్చుంటాదంట. అదే అదే ఆ మేకే, ఆ మేకను పట్టుకోండి.
నీ బిడ్డ మీ వీడియో తీస్తారా?
పట్టుకో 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 పట్టుకో.
రమ్య.
ఎత్తుకో ఎత్తుకో. అత్తమ్మ కాళ్ళు కిదిలేదు.
మా తప్పేట మనవరాల నిరూపించు. నచ్చిందా నీకు?
రా, రా.
అబ్బా
ఇదే ముందు కూర్చోబెట్టుకు దివ్యా, ముందుకు పెట్టు.
పాపం అది దాని ఇది ఉంది లేదు చెయ్యి మాది.
అబ్బా
అమ్ము ఇక్కడ చూడు మా, అమ్ము అమ్ము ఇక్కడ చూడు, అమ్ము ఇక్కడ చూడు, అమ్ము అమ్ము ఏ
అంటే అత్తమ్మా. వాడు సడా అద్దా మీ డాడీ.
ఓ
ఇక్కడ చూడు, నువ్వు ఇక్కడ చూడలేదు దివ్యా. అమ్ము ఏ ఇదో పారిపోయా.
ఇది నా కాలు. మీ డాడీ అమ్ము అమ్ము అనే లోపల వెళ్ళిపోయాడు.
ఇట్లాంటి పొట్టేళ్ళను మనం కోసుకొని కూర వండుకుంటే, అంటే మా పక్క ఒట్టి ముక్కలు వండుతారనమాట. అంటే వీళ్ళు బాగా బలంగా మేపింటారనమాట. పల్లెల సైడ్ ఏ పిచ్చి పిచ్చి గడ్డి కాకుండా మంచిగా బలంగా దాన్ని మేపుతారు. అట్లాంటి మేపిన వాటిని మేము కోసుకొని తింటాం అనమాట పొట్టేల్ని. అప్పుడు ఒట్టి ముక్కలు ఎండబెట్టేసుకుంటాం.
మేకలో గొడ్డు మేకలు ఎవరన్నా.
తెలుగు గంగా ప్రాజెక్ట్ ఇదే. చూసారుగా మా అల్లరి అనేది ఎలా ఉందో. సో ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగుతూ ఉన్నామండి. లొకేషన్ బాగుంది, వాటర్ కూడా బ్యాక్గ్రౌండ్ బాగుంది అనేసి అన్నయ్య వదిన ఫొటోస్ తీసుకుంటూ ఉంటే మేము కూడా యాడ్ అయిపోయాము, అందరం తీసేసుకుందాము అనేసి గ్రూప్ ఫోటో. తెలుగు గంగా ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో కడప డిస్టిక్ దగ్గర proddaturlo నుంచి గుడిపాడికి వెళ్లే దారిలో తెలుగు గంగా ప్రాజెక్ట్ ఉంది. అంటే ఇది పక్కా పల్లెటూరు అన్నమాట, పల్లెటూరు గ్రామంలో ఉందన్నమాట ఇది. వాటర్ చూడు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇక్కడ చూస్తే భారీ ఫ్లో ఉంది, దిగే కూడా లేదన్నమాట. ఇక్కడ చూస్తుంటే నార్మల్ గా వెళ్తూ ఉన్నాయి, బట్ చాలా లోపలికి ఉన్నాయి వాటర్ అయితే. కాకపోతే ఏమేమి ఉన్నాయని కూడా క్లారిటీగా కనిపిస్తున్నాయి వాటర్.
సో ఇది దీని ఆపోజిట్లోనే పార్క్ ఉంది, కొత్తగా కట్టించారంట.
Hi friends,
సరే,
hi friends.
కొత్తగా పార్క్ కట్టించారంట. నేను ఇది ఆల్రెడీ 2 టైమ్స్ ఏమో చూసాను మా అమ్మతో అలా వెళ్ళినప్పుడు. బట్ ఫ్యామిలీ వైజ్గా రిలేటివ్స్ తరపున రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. అప్పుడే మా పిల్లలు చూడండి దూకేశారు ఉయ్యాలలో. చూడండి ఇక్కడ ఇచ్చారు ఆర్థిక నిధులతో. కడప దువ్వూరు మండలం.
పడుతుంది అనేసి ఇట్లా లాక్ చేస్తున్నది.
అమ్ములు
ఉయ్.
పాప అంటుంటది.
పాపా
పాప నీళ్ళతో
పాపా
పాప
ఏ కాలు తగులుతాయి.
చూడమా, అలాగే మీ నాయన ఊపుతాడా ఆపుతాడా?
మెల్లగా ఆపుతున్నానే. వదిలే మే పాపం మే.
దాన్ని ఏం అనలేదు బెదరా, ఆమెకు తెలీదు అది.
ఏమనలేదు మే, రెక్క రెక్క వెళ్ళింది మే.
నా
ఏ వద్దు పట్టుకోవద్దు, పట్టుకోవద్దు పాపం. అమ్ము అమ్ము మర్డర్ చేస్తుంది, వదిలేయమ్మా.
ఆయములు సరిగ్గా చూడలే.
సో మామూలుగా ఉండదు. ఇలాంటి ప్లేసెస్కి వస్తే మేము కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లలాగే కలిసిపోతామన్నమాట. సో పెద్దవాళ్ళే చిన్నవాళ్ళే వీళ్ళతో ఉండదు వాళ్ళతో ఉండదు అనేది భేదాభిప్రాయం ఏమి ఉండదు. సో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా ఉండిపోయి మంచిగా ఎంజాయ్ చేస్తామండి, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ.
అని పట్టుకో మే, నువ్వు పట్టుకున్నా. ఏ వద్దు
ఈరా పట్టుకునే
మే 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 ఆడ వీడియో కునార్
నువ్వు పట్టుకో, వెనకాల
కొంచెం ఉమ్మడి ఉంటుంది.
నేను కాసేపు.
అమ్మో చిట్టి పాప, అమ్మో అమ్మో చిట్టి కూన.
ఆ పిల్ల ఇంట్రెస్ట్ పాటల మీద.
అసలు ఇలాంటివైతే నార్మల్గా అయితే మేము ఎక్కమండి. సో పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల సంతోషం కోసం మేము కూడా యాడ్ అయిపోతున్నాం. కానీ ఆటోమేటిక్గా వాళ్ళకంటే మేమే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా అన్నయ్య కూతురు చూడండి, అసలు తనకి కొంచెం కూడా భయం లేదు. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, అరుస్తుంది, కేకలేస్తుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అది వాటర్లో అయినా సరే, జెయింట్ వీల్ ఇలాంటి వాటిలైనా సరే బాగా ఎంజాయ్ చేస్తుంది తనైతే. మా నేహ పాప కొంచెం డల్ అవుతుంది, భయపడుతుంది.
తర్వాత ఇక్కడ వచ్చేసి మా అక్క అందరూ ఊగారు, నువ్వు నేను ఊగలేదు కదా, సో ఇద్దరం కలిసి ఒక్కొక్కసారి బాగా ఉయ్యాల ఊగుదాము, ఒక వీడియో తీసుకుందాం శ్రావణి అని అంటే సరే అనేసి ఇద్దరం కలిసి ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసుకున్నామండి వీడియో. ఇది నార్మల్గా షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసుకోవచ్చు కదా అనేసి ఉద్దేశంతో నేను చిన్న వీడియోగా అయితే తీసుకున్నాను.
మా మీ నాయనకి అట్లా తల తిరుగుతాండే అన్నీ ఏం చెప్పుకుంటా బాగా ఆడుతాండవు నాన్న నువ్వు.
నాకు మాటలు వస్తే చెప్తా. నాకు మాటలు వస్తే నేను చెప్తాను.
ఏం చెప్పం, నేను నా బిడ్డ వండర్లా పోతాం.
ఏమి అత్త కూడా వస్తుంది.
నేను భయపడతాను చూడు.
నేను నడిచినా కూడా వస్తావు.
పట్టుకో పట్టుకో.
అమ్మో అమ్మో చిట్టి పాప, అమ్మో అమ్మో చిట్టి
నాకొద్దే, నాకు చెప్తాను, నేను ఎందుకు చేస్తా?
నువ్వు దిగేస్తావా? ఎట్లెట్లా ఉందా? దింపాలనా?
నాకైతే ఒకటి అనిపిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దసరా ఎప్పుడొస్తుందా అనేసి. ఎందుకు అంటారా? సో దసరా టైంలోనే కదా మేమంతా ఒక చోట గ్యాదర్ అయ్యేది. ఎందుకంటే మా పిన్ని పిల్లలు కూడా వస్తూ ఉంటారు, అంటే వాళ్ళ టైం తగ్గట్టుగా, మేము మా టైం తగ్గట్టుగా ప్రొద్దుటూరుకు వెళ్తూ ఉంటాము. బట్ మేమంతా కలుసుకునేది, వాళ్ళు వచ్చేది నెక్స్ట్ మేము కూడా ఇంట్రెస్ట్గా వచ్చేది దసరాకే. సో మేము దసరాకు వచ్చేసి అందరం కలుస్తాం కాబట్టి మళ్ళీ త్వరగా ఎప్పుడొస్తుందా అనే వెయిటింగ్తో ఉన్నా అనమాట. సో మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేయాలి, తప్పదు. కాకపోతే ఈ కాలంలో 1 ఇయర్ అంటే అలా చూసి చూడంగానే మళ్ళీ దసరా అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా త్వరగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ జనవరి కూడా వస్తుంది. ఈసారి వచ్చేసి మేమైతే ఫుడ్ ఇంట్లోనే చేసుకొని వచ్చాము. చికెన్ కర్రీ మేము చేసుకొచ్చాము. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, రైస్ అండ్ మటన్ గోంగూర అన్నమాట. మటన్ గోంగూర చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. అలాంటి ప్లేస్లో తినేది కూడా. మా పిన్ని వచ్చేసి మటన్లో గోంగూర వేసి చేసిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే అసలు కడుపు నిండా తినేసి, మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నారు చూడండి మేము చేసుకున్న వంటలు. సో చాలా యమ్మీగా ఉన్నాయి.
గుడ్డ ఆ
నీట్గానే ఉండాది నేహ, అన్ని ఇట్లే ఉన్నాయి. ఇది నీట్దే.
ఇలా ఇంటి దగ్గర నుంచి 2 మ్యాట్లు తెచ్చేసేసుకొని మొత్తం ఫుడ్ మా దగ్గర ఏమైతే ఉందో ఫుడ్ అంతా పెట్టేసేసుకొని, మా పిన్ని వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని వచ్చిందనమాట. ఇప్పుడైతే పీల్ తీస్తుంది వాటి మీద ఉన్న చెక్కు అనేది.
దానికి ఇచ్చే సౌండ్ కింద.
ఇక్కడ ఏమేమి చేసుకొచ్చామంటే white rice, gongura mutton curry, chicken, curd, తర్వాత ఎగ్స్. ఇవండి మేము చేసుకొని వచ్చింది.
బాబాయ్కి ఇష్టం ఈ మటన్ చేసి అబ్బను మెప్పియాలంటే.
ఎట్లా ఏం మీరు చేసినట్టు
సో అందరం ఫుడ్ పెట్టేసుకొని హాయిగా తినుకుంటూ ఇలా చెట్ల మధ్యలో, తర్వాత కొంచెం డిస్టెన్స్లో వాటర్ ఫ్లో అనేది ఉందన్నమాట. ఆ సౌండ్స్, ఆ అలలు వింటూ, అలా అంటే మీరు సముద్రం అనుకోవచ్చు, సముద్రం కాదు, వాటికున్న ఫ్లో అనేది మాకు సౌండ్ అనేది మంచిగా వస్తుందండి. బాగా ఎంజాయ్గా తిన్నామండి, కడుపు నిండా తిన్నాము. అసలు నిద్ర వచ్చేసిందనమాట తిన్న వెంటనే కడుపు నిండా.
తొందరగా తినాలి మటన్ ముక్కలు. నేను ఉండేమాట చెప్తాను. పులుసు వేయి కావాలంటే చికెన్ రోటి గిట్టి ఇది అదా నాన్న వంట పెరుగు వేసుకో. పుల్లగూర వేయి, తిన్నా మళ్ళా తింటారులే.
ఇవన్నీ మెమోరీస్ కదా అండి. ఇలా అందరూ కలుసుకొని ఫ్యామిలీ వైజ్గా ఇలా పిక్నిక్ వెళ్ళి కలిసి తినేది ఎవరికి ఎంతమందికి ఇష్టం ఉండదు అని చెప్పండి. ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అందరికీ ఇష్టమే. ఇక్కడైతే కడుపు నిండా తిన్నాము. ఇప్పుడు వాటర్ దగ్గరికి వెళ్ళాలని చూసాము, కానీ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంది.
ఏం తింటున్నావు?
నేను ఇది
సోడా.
తాగలే, తాగలే.
అయ్యో ఏ అమ్మమ్మ,
షిప్ చేస్తా వన్ టైం వన్ టైం చూడు, చూడు ఎత్తుకొని తాగుతా.
కొద్దిగా
జీలకర్ర అంతా కదులుతాంది చూడనా, చూడనా కదులుతాంది.
మమ్మీ
ఇవి బలున్నాయి కదమ్మా, 1 రూపీ చాక్లెట్స్ పిప్పరమెంట్.
నీకొద్దా? తినాలేమో.
ఎదిరా ఇస్తా ఇస్తా.
అమ్ముంటే ఆఫీసా, అమ్ముంటే ఆఫీసా.
ఏ వద్దు, పాప కోల్డ్ అవుతుంది.
చల్లగుందా నేహా?
ఉంది అంటే నాకు తినే
చల్లగుంది.
నీకేనే
జీలకర్ర అంత అడుగునుంది.
పార్కులోనే ఇలా నన్నారి జ్యూసులు, తర్వాత చిన్న చిన్న చాక్లెట్స్ మీకు గుర్తున్నాయా చిన్నప్పుడు?
అయ్యో దివ్య, మళ్ళా పెట్టు దివ్య.
నోట్లేకే పోలే, పోయింది.
పోయింది కదా నా.
పోయింది పోయింది, తిని తాగింది.
అయ్యో
జలుబు లేకుంటే అన్ని అయ్యే తాగదులేమా.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఇన్ని ఒక మేము షరబత్ మేము ఇంట్లో చేసుకుంటే మేము పెద్ద గ్లాస్ తాగుతుంది మా.
పిన్ని ఆమెకు షరబత్ ఇస్తే వదిలిపెట్టదు పిన్ని. ఆ వదిలిపెట్టదామా, మేము మొన్న బెంగళూరులో చూసినాము.
తెచ్చింది గ్లాస్ ఇస్తే కూడా తాగుతుంది.
అలా భోజనం తినంగానే ఇంకా బయటనే కూర్చొని ఇలా సరదాగా వచ్చేసి జ్యూస్ అంతా తాగేసేసి, ఇక్కడ చిన్న చిన్న చాక్లెట్స్ మీకు చూపించాను కదా, అది నా చిన్నప్పుడు అలాంటివి నేను తింటూ ఉండేదాన్ని. సో అవి కనిపించగానే చాలా ఎక్కువ తీసేసుకున్నాను, మెమొరీస్ లాగా ఉంటుంది అని చూపిద్దామని తీసుకున్నాను. కానీ తినేకి కూడా చాలా బాగుంటుంది అది. ఆ చాక్లెట్ వచ్చేసి ఒక్కొక్కటి 1 రూపీ అన్నమాట. నేను చిన్నప్పుడు కొనేదాన్ని అలాంటివి, బట్ నాకు రేట్ అనేది గుర్తులేదు, పావులానో అలా ఉండొచ్చని నేను అనుకుంటున్నాను.
దయచేసి.
దెబ్బలు పడతాయి. ఒరే వెనక్కి రారా, ఎందుకంత మగదానుండవు? వెనక్కి రా.
సో వాటర్లో దిగాలని చూసాము, బట్ మీరే చూసారు కదా చాలా ఫ్లో ఉన్నింది. సో అంత ఫ్లో ఉన్నా దిగే కూడా కష్టము అనేసి సైలెంట్గా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసుకొని వచ్చే దారిలో ఇలా కాకరకాయలు ఉంటే ఒక 4-3 కాకరకాయలు కోసుకొని వచ్చామండి. బట్ ఆ కాకరకాయల చెట్టు ఎవరే అనేది మాకు తెలీదు. కానీ ఇలాంటి చోట చిన్న చిన్న దొంగతనాలు చేయడం నాకు చాలా ఇష్టం అన్నమాట. మరీ పెద్ద పెద్దవి అనుకోవద్దు. సో ఇది అండి వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. దసరా సిరీస్ కూడా ఇంతటితో పూర్తి అయిపోయింది. నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్ వచ్చేసి ఫుడ్ వీడియోస్ కానీ ఎక్కడికైనా వెళ్ళిన వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. సో ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు ఉంటాను. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.